బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ కోసం చివరి దశకి వెళ్ళిపోయింది. ఇప్పటికే మూడు టాస్కుల్ని పూర్తి చేసుకున్నారు. చివరికి నమ్మకమే మీ మహాబలంగా బ్రతికిస్తుంది అని చెప్పినట్లే ఇక్కడ లెటర్ బాక్స్ టాస్క్లో అయితే ఒకరి కోసం ఒకరు సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. అలా ఒకరి కోసం ఒకరు సాక్రిఫైస్ చేసాక చివరిగా అయితే సందీప్, తేజ, గౌతమ్, పల్లవి ప్రశాంత్ వీళ్ళు నలుగురు మిగిలారు. వీళ్ళు నలుగురు మధ్యన ఒక టాస్క్ అయితే పెట్టబోతున్నారు. ఈ టాస్క్లో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వాళ్ళే ఈ ఫస్ట్ వీక్ కెప్టెన్సీ కంటెండర్లో కెప్టెన్గా అవడమే కాదు, వచ్చే వారం నామినేషన్ నుండి సేవ్ అవ్వడంతో పాటు వాళ్ళ జోడీలని సేవ్ చేసే అవకాశం కూడా దక్కుతుంది. మరి చూడాల్సి ఉంది పల్లవి ప్రశాంత్, గౌతమ్, తేజ, సందీప్ వీళ్ళ నలుగురిలో ఎవరు విజేతలు అవుతారనిపిస్తుంది అనేది. వీళ్ళ కోసం మిగతా పార్ట్నర్స్ అయితే వాళ్ళ క్యాప్టెన్సీని కూడా సాక్రిఫైస్ చేసి అభిమానుల్ని ఏడ్పించడం జరిగింది. మరి ఈ వీక్ క్యాప్టెన్ ఎవరవుతారా అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ శివాజీ అలానే పల్లవి ప్రశాంత్, సందీప్, అమర్దీప్ వీళ్ళ ఎమోషన్ అయితే ఆడియన్స్ని ఎంతగానో ఏడ్పించేస్తూ కనిపించేసింది.
ఇక్కడ గౌతమ్.
గౌతమ్ కోసం శుభశ్రీ కూడా సాక్రిఫైస్ చేస్తూ వచ్చినప్పటికీ శుభశ్రీ మాత్రం అమర్దీప్, ప్రియాంక వీరందరి దగ్గరికి వెళ్ళి గౌతమ్ కోసం బ్యాక్ బిచ్చింగ్ చేస్తూ కనిపించేసింది. అలానే ప్రిన్స్, తేజ వీరిద్దరిది కూడా ఇది ఒక బెస్ట్ ఎపిసోడ్గా అయితే.